ఎక్కడో ఉండి ప్రపంచాన్ని చూపించడం గొప్ప కాదు, ఇక్కడ ఉండి మన హైదరాబాద్లో మన హైదరాబాద్ షేర్ని ఎట్లుంటుందో చూపించాలి. అర్థమైందా? హాయ్ ఫ్రెండ్స్, మన హైదరాబాద్లో సెక్రటేరియట్ చూసిర్రా? ఇగో ఎంత ఖతర్నాక్ ఉంటుంది అంటే కిరాక్ ఉంటుంది. ఇక్కడ కిరాక్ యాదన్న కూడా ఉండడు చూడుర్రి. ఆ యాదన్న
కిరాక్ యాదే.
గట్టిగా చెప్పానా?
కిరాక్ యాదే.
అందరూ ఎక్కడెక్కడనో దుబాయ్, మస్కట్లు అవి ఇవి పోయి ప్రపంచం చూపిస్తారంట.
ఆవు.
మనం హైదరాబాద్ ఎట్లున్నదో జర చెప్పరా అదే.
హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు కిరాక్ కిరాక్ అయిపోతారు. ఎందుకు వస్తారు అని అంటే మన సైట్ సీన్ చూడడానికి. మన తెలంగాణలో మన తెలంగాణ కోసం ఎంత గొప్పగా చెప్పినా తక్కువే. మన తెలంగాణలో మంచి మంచి సైట్ సీన్స్ ఉంటాయి. ఇక్కడ సెక్రటరేట్ ఎట్లా ఉన్నా చూడు, ఒక మంచి పుష్పం లాగా దగ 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 మెరిచిపోతుంది. అక్కడ కూడా చూడండి ఎట్లా ఉన్నది మరి.
చూసిండ్రా ఫ్రెండ్స్, ఎక్కడో ఉన్న ప్రపంచం కాదు, మన హైదరాబాద్లో మన తెలంగాణ ఎంత సూపర్ ఉండదు కడాకుండా చూసిర్రా. అమెరికా వైట్ హౌస్ కూడా పనికేది, అంత కిరాకున్నది సెక్రటరీ ఏరియా అంటే. ఒక్కసారి చూడుర్రి, అందరూ పరిశాన్ అవుతారు. ఇగో చూడుర్రి, పోయి ముంగట రోడ్స్ చూడుర్రి ఎంత క్లీన్గా ఉంటాయో, ఎంత ఖతర్నాక్ ఉంటాయో చూడుర్రి. ఇగో పెయింటింగ్ స్టార్ అంజీ అంటారా బాబు. పెయింటింగ్ స్టార్ అంజీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. హైదరాబాద్ ఎట్లుంటుందో మొత్తం చూపిస్తాం. ఏమన్నా
బరాబర్ చూపిస్తాం, కళ్ళు చెదిరిపోయే విధంగా చూపిస్తాం.
అన్న, సెక్రటేరియట్ ఇదే పేరు ఏమని పెట్టిర్రా?
అన్నా, సెక్రటరేట్ మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద ఉన్నది. అందరు కూడా హ్యాట్సాప్ చెప్తున్నా. ఎందుకనంటే మన తెలంగాణ కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెట్టడం కూడా ఎంతో గొప్ప విషయం. అట్లనే బయట దేశాలలో కూడా మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మారుమోగుతుంది. ఇప్పుడు చూడండి ఖతర్నాక్ ఉంటుంది. ఇంకా కొద్దిసేపట్ల ఎక్సలెంట్ మైండ్ బ్లోయింగ్.
అన్నా, ఈ రోజు జెండా వందనం ఉన్నందుకు పెట్టిండ్రా ఈ లైట్లు?
కిరాక్ కిరాక్ ఉంటుంది.
డైలీ పెడతారా ఈ లైట్లని?
ఇది ప్రస్తుతానికి అయితే ఇప్పుడు జెండా వందనం కోసం పెట్టిన లైట్లు. కాకపోతే నార్మల్గా అయితే బాగానే ఉంటాయి లైట్లు, ఎప్పటికీ వస్తూనే ఉంటాయి.
అన్నా, నేను మొన్న పోయిన వారం వచ్చి చూసినానా, ఏమన్నా లైటింగ్స్ అనా పూరా ఎప్పుడు చూసినా లైట్స్ వెలుగుతూనే ఉంటాయి. త్రివర్ణ పతాకంతో ఉంటుంది ఎరకనా. ఇంకొకటి చెప్తున్నా, ఎక్కడో ఉండి ప్రపంచాన్ని చూపించడం గొప్ప కాదు, ఇక్కడ ఉండి మన హైదరాబాద్లో మన హైదరాబాద్ షేర్ని ఎట్లుంటుందో చూపించాలి. అర్థమైందా? అన్న వచ్చింది చూడుర్రి. Hi bro.
Yeah. Hi, hi. Happy Independence, bro.
Okay, thank you.